పరమాత్మ స్వరూపులైన మీ అందరికీ నమస్కారం. శ్రావణ మాస శుక్లపక్షాన్న అష్టమి తిథి నందు కంసుడి చెరసాలలో వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అని మనందరం కీర్తించుకునే ఆ శ్రీకృష్ణ పరమాత్మ వసుదేవనందనుడు దేవకీ గర్భాన్న జన్మించిన కారణంగా ఈ రోజున మన హిందువులమందరం కృష్ణాష్టమిగా ఎంతో ఘనంగా పండుగగా జరుపుకుంటాము. ఈ రోజున అందరం ఆ చిన్న కృష్ణుని పాదముద్రలను తమ ఇంటి వాకిళ్ళ నుండి పూజ గది వరకు తీర్చిదిద్దుతారు. అందమైన పూలతో, రంగవల్లి కళ్ళతో ఆ శ్రీకృష్ణుని మందిరాన్ని అలంకరించి స్వామికి అభిషేకములు, అర్చనలు, హారతలు సమర్పిస్తారు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు అని అన్నమాచార్య ఎంతో భక్తిగా చెప్పారు కదా. మరి అలాంటి శ్రీకృష్ణుని తల్లి అయిన యశోదామాత భగవానుడికి రోజుకి ఎనిమిది సార్లు భోజనం ప్రేమగా తినిపించేదట. ఒకసారి గోకులాన్ని ప్రకృతి ప్రళయం నుంచి కాపాడే క్రమంలో శ్రీకృష్ణ భగవానుడు తమ ఎడమ చేతి చిటికెన వేలితో గోవర్ధన పర్వతాన్ని ఏడు రోజులు ఎత్తి పట్టుకున్నారట. ఆ ఏడు రోజులు స్వామి ఏమీ తినలేదట. ఏడు రోజుల తర్వాత ప్రకృతి శాంతించిన పిదప గోవర్ధనగిరి కింద రక్షణ పొందిన గోకులవాసులందరూ రోజుకి ఎనిమిది సార్లు ఏడు రోజులుగా మొత్తం యాభై ఆరు సాత్వికమైన ఆహార పదార్థాలను వెన్న, నెయ్యి, పాలు, పెరుగు, ఇంకా ఉల్లి వెల్లుల్లి లేని మన హిందువుల సాంప్రదాయమైన వంటకాలను నైవేద్యంగా సమర్పించారట. అలాగే మనం కూడా సాత్వికమైన ఆహార పదార్థాలపై ఒక చిన్న తులసి దళం ఉంచి నైవేద్యంగా సమర్పించాలి. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద అని స్వామిని లాలిపాటలతో సేవించాలి. మా మన అందరం ఇంత ఆనందంగా ఉండడానికి కారణమైన ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి రోజు ప్రేమగా సేవించుకుందామా? శ్రీకృష్ణ పరమాత్మ జన్మదినమైన కృష్ణాష్టమి రోజును ఎంతో వేడుకగా ప్రత్యేకంగా జరుపుకున్నాం కదా. అందరికీ కృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు. అందరూ నాతో కలిసి చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమస్తే, మీ Twinkle Lokshitha.